ఈరోజు బైబిల్ మాట. దొంగత్రాసు యెహోవాకు హేయము, సరియైన గుండు ఆయనకిష్టము. అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయం గలవారి యొద్ద జ్ఞానము ఉన్నది. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావం వారిని పాడుచేయును. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుంచి రక్షించును. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళం చేయును. భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును. నీతిమంతుల నీతి వారిని విమోచించును. విశ్వాసఘాతకులు తమ దురాశ వలనే పట్టుబడును. భక్తిహీనుడు చనిపోగా వాని ఆశ నిర్మూలమగును. బలాఢ్యులైన వారి ఆశ భంగమైపోవును. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు బాధపాలగును. తెలివిచేత నీతిమంతులు తప్పించుకొందురు. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము. యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును. నిశ్చయముగా దేవునికి శిక్ష తప్పదు. యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టులు. నీతిమంతుల సంతానము విడిపింపబడును. భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందును. యథార్థమైన నీతి జీవదాయకము. నీతిమంతుల సంతానము విడిపింపబడును. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టులు. సామెతలు 11వ అధ్యాయము కొన్ని వచనములు.